శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు.
కంట్రోల్ వచ్చేసింది కదా.
మొత్తం కంట్రోల్.
ఏంటి ఓన్లీ డ్యామేజ్ ఏమైంది?
లోపల కబోర్డ్లో cash, gold, AC unit, TV, bedroom, main హాల్లో టీవీ.
బెడ్ కింద ఉంది సార్.
అదే అదే అదే.
పైనుంచి కొట్టేస్తే తప్పున ఆరిపోయేది.
10, 20, 10, 32.
వాళ్ళు వచ్చిన టైం.
ఇప్పుడు ఇంక ఇలా ఎఫ్ఐఆర్ కూడా ఇన్సూరెన్స్ లేదు.
అవును, అంతకుముందు క్యాష్ అయితే ఆ రోజు సరుకులు,
అది అది ఆ సరుకులు పీడిఎస్ ఎన్ని ఎంఆర్ ఆఫీస్ నుంచి ఒక 5,000 డబ్బులు అవి వస్తుంది. అది కూడా కాదు.
ఒకవేళ క్యాష్ ఏదన్నా హాఫ్ ఆఫ్ బర్న్ అయితే
అది రిజర్వ్ బ్యాంక్ నుంచి వస్తుంది.
బ్యాంక్లో.
అవునా? డబ్బులు సగం ఖాళీ, సగం నోట్లు కూడా ఏం కనిపించడం లేదా?
అసలు మొత్తం నేల మట్టం అయిపోయింది సార్, ఏం లేదు అసలు. డబుల్ కట్ మంచంతో కూడా మొత్తం నేల మట్టం అయిపోయింది సార్.
వెంటిలేషన్ కూడా లేదు సార్. అసలు మనం బెడ్రూమ్ లోపలికి వెళ్ళడానికి ఇది క్లోజ్డ్ హౌస్, మనం వెళ్ళడానికి కూడా లేదు సార్. సెగే కంట్రోల్ వచ్చిన తర్వాత ఒక 15-30 మినిట్స్, ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ మనం లోపలికి వెళ్ళాలి పొగకి దానికి.
టీవీ కూడా రెండు రెండు డివైడ్ అయిపోయింది.
ఇంకా అది మామూలు హీట్కి
చాలా తక్కువ సార్. సంవత్సరంలో మన కావలిలో రెసిడెన్షియల్ ఫైర్స్ అయ్యి ఒక 10-15. అందులో మ్యాక్సిమం మిగిలినవన్నీ చాలా నేసెంట్ స్టేజ్లోనే మనం ఆపేస్తాం. ఏదో ఇలా ఒక ఫైవ్ కేసెస్ కొంచెం డ్యామేజ్.
అప్పటికి ఇమీడియట్ 7 నిమిషాల్లోనే
వచ్చేసారు, వచ్చేసారు.
టౌన్ లిమిట్ అయితే
ఈ టైంలో వచ్చేసారు.
ఏరోనే మీ ఓకే. అంటే స్టెబిలైజర్ కాలుతుంది.
అంటే ఇప్పుడు ఎండలు స్టార్ట్ అవుతున్నాయి, అందరూ ఏసీలో వేస్తారు. లోడ్
లోడ్ వస్తే మీటర్ దగ్గర కాలిపోయింది.
అంటే ఎంసీబీలు ఉంటే ఇబ్బంది లేదు.
ఎంసీబీలు ఉంటాయి.
అవుట్డోర్ నుంచి మంట వచ్చింది సార్, బయట అవుట్డోర్ నుంచి.
స్టెబిలైజర్ ఆడ ఉంది, అవుట్డోర్ ఉంది, బయట ఉంది.
ఇంట్లో.
అవుట్డోర్ నుంచి.
అదే ఏదైనా కొత్తదా లేకపోతే ఏంది అంటే ఎప్పటి నుండో ఉందంట. సర్వీసింగ్ కూడా ఈ మధ్య చేయించారు.
ఫ్లక్చువేషన్ కూడా ఉండాలి. ఏదో ఫైర్ అయ్యింది. గోడ పైన ఫైర్ అయింది, కింద మీరు కొనుక్కున్నారు, అదే బెటర్.
కింద అంటే మంట పైపుల నుంచి రావటం, బయట బాగా సెగ ఊపిరి ఆడక వచ్చాం నిద్రలో.
పొగంతా కమ్ముకుంది సార్. కమ్ముకొని వీళ్ళకి అర్థం కాక ఇంకా అప్పుడు లేచింది. మా వదిన మేలుకొని ఈయన నిద్రపోతుంది.
ఆమె హాల్లో ఉంది.
ఫోటో తీయమని శుభ్రంగా.
అదే అదే అదే.
సెల్లు కూడా పోయింది.